नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज कांग्रेस कायदीन ने कदीम बस स्टैंड के करीब वाक़ अंबेडकर स्टैचू मुजस्सिमे के करीब एक पुरज़ोर एहतजाज किया। इस मौके पर एहतजाजियों ने अमित शाह को फौरी तौर पर वज़ीर के ओहदे से बरतरफ करने का वज़ीर आज़म नरेंद्र मोदी से मुतालबा किया। इस मौके पर उन्होंने कहा कि अमित शाह ने जो हाल ही में पार्लियामेंट में जो कमेंट्स किए हैं वो बहुत ही बद अखलाक़ी के कमेंट्स हैं। इसे जो है बिल्कुल इसका कंडेम किया जाता है, इसकी मुखालिफत की जाती है। उन्होंने कहा कि बा भीमराव अंबेडकर, बी आर अंबेडकर जो है एक बहुत बड़ी हस्ती हैं जिन्होंने कॉन्स्टिट्यूशन लिखा है, उनकी इस तरीके से बेइज्जती करना ये सरासर कॉन्स्टिट्यूशन की तौहीन है। इस मौके पर सिटी प्रेसिडेंट जीलानी के अलावा साबिक वज़ीर मारियप्पा और दीगर माइनॉरिटी कायदीन शरीक रहे, जिसमें सैयद मुर्शद पीर क़ादरी और दीगर अहम कायदीन भी शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలి. అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
ప్రపంచ మేధావి డాక్టర్ అంబేద్కర్ ని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా, భారత రాజ్య
Alliance, national democratic alliance, మానవ మృగం.
మోడీ మోడీ మోడీ, అమిత్ షా, అమిత్ షా, మోడీ, అమిత్ షా, అంబేద్కర్ పరిచిన అమిత్ షా, అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షా వెంటనే.
B J down down B J P, down down bloody B J P. Amit Shah గారు వెంటనే, అమిత్ షా.
బతుకన్న గారు ఐఎన్టీయూసీ నాయకులు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
వద్దులేనా?
రాజ్యసభలో.
వెంటనే బర్తరఫ్ చేయాలి, లేదా నైతికంగా బాధ్యత వహించి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి. ఈరోజు ఈ దేశంలో ఒక మతత్వ పార్టీ ఈ రాజ్యం వెళ్తుంది. మీ అందరూ తెలుసు, రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రచించి సమర్పిస్తే ఆర్ఎస్ఎస్ వాళ్ళు రాజ్యాంగ ప్రతుల్ని తగలబెట్టిన ఘనత ఈ బీజేపీ వాళ్ళది. ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళే ఈరోజు బీజేపీ రూపంలో ఈ రాజ్యం వెళ్తున్నారు. కాబట్టి ఇటువంటి కుహనావాదులు, మతత్వవాదులు, కులతత్వవాదులు వెంటనే రాజ్య ఈ రాజ్యాంగ నిర్మాతలు అవమానపరిచినందుకు బేషరతుగా క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి, లేదా అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
లోని అతిపెద్ద డెమోక్రటిక్ కంట్రీ అయిన ఇండియాలో భారత మేధావి అయిన ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మనమందరం నూట నలభై కోట్ల మంది ఫాలో అవుతుంటే, నిన్న అమిత్ షా గారు రాజ్యసభలో ప్రపంచ మేధావిని అనుచిత వ్యాఖ్యలు చేసి ఇలా అవమానపరచడం చాలా దురదృష్టకరమైన విషయము.
అమర్రా.
ఇమ్మీడియట్గా అమిత్ షా గారు ఈ దేశానికి క్షమాపణలు చెప్పి ఆయన్ని మోడీ గారు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఆయన మీద ఆయన బర్తరఫ్ చేసి మంత్రి పదవి నుంచి, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా కర్నూలులో జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, సిటీ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కర్నూలులో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు మేము నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడము బీజేపీ పార్టీకి ఒక అలవాటుగా మారిపోయింది. మతతత్వ రాజకీయాలు, కులం రాజకీయాలు చేసుకుంటూ తమ పబ్బాన్ని గడుపుకుంటూ రాకున్నా కూడా అవకాశాన్ని తీసుకొని అందలం ఎక్కి కూర్చొని పదహైదు సంవత్సరాలుగా ఈ దేశాన్ని పాలించుకుంటూ ఈవీఎంలను మేనేజ్ చేసుకుంటూ ఈ దేశాన్ని నమ్మకద్రోహం చేసుకుంటూ ప్రజలని నూట నలభై కోట్ల మందిని నమ్మకద్రోహం చేసుకుంటూ తమకు ఓట్లు వేస్తున్నారని ఒక అపోహన కల్పించుకొని ఓట్లు వేయకపోయినా కూడా మొన్న మహారాష్ట్రలో చూసాం, ఒక గ్రామ ప్రజలందరూ మేము మొత్తం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఒక ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకి పడకు పడకపోవడం ఆశ్చర్యకరంగా ఉందని చెప్పి వారు కలెక్టర్ ఎదురుగా వెళ్ళి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి ఇలాంటి విషయాలు చూస్తూ ఉంటే ఈ నూట నలభై కోట్ల మందికి డౌట్ రావడం సహజం. ఎలా ఎలా బీజేపీ ఎల్ఐసీలు అమ్ముతుందన్నా, రైల్వేలు అమ్ముతుందన్నా కూడా, ఈ దేశంలో మొత్తం సంపదను దోచుకుంటుందన్నా కూడా వాళ్ళే అధికారంలో ఎలా కూర్చుంటున్నారని ప్రతి ఒక్క నూట నలభై కోట్ల మందికి వస్తున్న ఇది క్వశ్చనే. సో దయచేసి ఇలాంటి వా ఇలాంటి వ్యాఖ్యలు ఇంకోసారి చేయకూడదంటే ఇమ్మీడియట్గా అమిత్ షా గారి మీద చర్యలు తీసుకోవాలి, ఆయన ఆయన సస్పెండ్ చేయాలి, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జిలానీ.